అందరికీ నమస్కారం. నేను మీ కిషోర్ చెన్నంశెట్టి. దర్శి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మి గారిని ప్రకటించిన తర్వాత ఆవిడ ఇంతవరకు నియోజకవర్గంలోకి అడుగుపెట్టింది లేదు. ఆవిడ తరపున ఆవిడ భర్త లలిత్ సాగర్ గారు నియోజకవర్గంలోకి అడుగుపెట్టారు. అన్ని మండలాల్లో పర్యటించారు. గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టారు. ఆయా మండలాలకు సంబంధించిన గ్రామ స్థాయి, మండల స్థాయి నేతలందరితోటి కూడా గెట్ టుగెదర్ నిర్వహించారు. సో ఇప్పుడు ఈరోజు ఏప్రిల్ నాలుగవ తారీఖున గొట్టిపాటి లక్ష్మి గారు మొట్టమొదటిసారిగా నియోజకవర్గంలోకి అడుగుపెట్టబోతున్నారు. ఈ కార్యక్రమం కోసమే ఆల్రెడీ లలిత్ సాగర్ గారు, ఆవిడ భర్త లలిత్ సాగర్ గారు నియోజకవర్గంలోకి ఎంటర్ అయ్యి అన్ని మండలాల్లో పర్యటించి ముఖ్యమైన నాయకులందరితోటి సమావేశాలు జరిపారు. సో ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడం కోసం ముందుగానే గ్రౌండ్ వర్క్ అంతా ప్రిపేర్ చేసుకున్నారు. సో ఈరోజు కార్యక్రమం వివరాలు మనకు అందుతున్న సమాచారం ప్రకారం మొదటిసారి గొట్టిపాటి లక్ష్మి గారు నియోజకవర్గంలోకి అడుగు పెట్టబోతున్నారు కాబట్టి నర్సరావుపేట నుంచి మొదలయ్యి ఆవిడ కాన్వాయ్, ఆ తర్వాత కోటప్పకొండ దైవ దర్శనం తర్వాత దర్శి నియోజకవర్గం ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ముండ్లమూరు మండలం శంకరాపురం నుంచి భారీగా వాహనాలు, కార్లతోటి, బైక్లతోటి భారీగా ర్యాలీ చేసుకుంటూ రోడ్ షో రీతిలో దర్శి నియోజకవర్గంలోకి ఎంటర్ అవుతారు. దర్శి మున్సిపాలిటీలోకి ఎంటర్ అవుతారు. ఆ తర్వాత అక్కడ కూడా ర్యాలీ భారీగా జరగబోతుంది. ఆ తర్వాత గడియార స్తంభం సెంటర్లో బహిరంగ సభ జరగబోతుంది. ఈ బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ, అలాగే వివిధ మండలాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, దర్శి మున్సిపాలిటీకి సంబంధించిన నాయకులు వీరందరూ కూడా ప్రసంగించబోతున్నారు. సో ఇదే బహిరంగ సభలో గొట్టిపాటి లక్ష్మి గారు కూడా ఆవిడ మొదటి ప్రసంగాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి ఇవ్వబోతున్నారు. సో దీనికోసం అందరూ ఎదురు చూస్తున్నారు. వాస్తవంగా అందరిలో ఒక ఆసక్తి ఉంది. ఎలా మాట్లాడతారో, అగ్రెసివ్గా మాట్లాడతారా లేక ఇంతకుముందు దర్శి నియోజకవర్గానికి వచ్చిన అభ్యర్థుల్లాగే సైలెంట్గా ఉంటారా అనేది. ఎందుకంటే ఆవిడ ఫ్యామిలీ కూడా చాలా బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ, నలభై సంవత్సరాల నుంచి రాజకీయ నేపథ్యం ఉన్న ఫ్యామిలీ నుంచి వస్తున్నారు కాబట్టి బాగా అగ్రెసివ్గా మాట్లాడతారు అని అయితే కార్యకర్తలు అందరూ ఆశిస్తున్నారు. మరి చూడాలి ఎలా మధ్య డాక్టర్ ఈవిడ కాబట్టి హుందాగా ప్రవర్తిస్తారు అనేది అనేది అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మొత్తం మీద ఈరోజు జరగబోయే ఈ ర్యాలీ కార్యక్రమం కోసం నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అయితే బాగా ఎదురు చూస్తున్నారు. సక్సెస్ చేయాలి అనే కసి అయితే అందరిలో బాగా కనిపిస్తుంది. సో ర్యాలీ అలాగే బహిరంగ సభ అయిపోయిన వెంటనే దానికి సంబంధించిన విశేషాలు ఏంటి అనేవి కూడా మన ఛానల్లో మనం డిస్కస్ చేద్దాం మరొక వీడియోలో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching the video.